జై చంద్రన్న, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై చంద్రన్న. న్యాయం నిలిచింది, ప్రజాస్వామ్యం గెలుస్తుంది, అన్యాయం నశిస్తుంది, నేరస్తులు చస్తారు.
ప్రగతి కోసం, ప్రగతి కోసం నిరంతరంగా కృషి చేద్దాం,
నిరంతరంగా కృషి చేద్దాం.
ఈ సైకోలను,
నేరగాలను
రాజకీయాల నుంచి తరిమేద్దాం,
రాజకీయాల నుండి తరిమేద్దాం.
ప్రజలందరినీ కాపాడదాం,
ప్రజలందరినీ కాపాడదాం.
ఇదే నా ఆకాంక్ష, మనందరి ఆకాంక్షలు ఇవే.
వచ్చాయిలే వచ్చాయిలే చంద్రన్న కానుకలు, తెచ్చాయిలే తెచ్చాయిలే సంతోషాలు.
35 కేసులున్న ఎవడు ఏమి ఎంట్రుక కూడా పీకలేడు. 3000 సార్లు కోర్టునే ధిక్కరించేశాను. గొప్పతనేది ఇది మన గొప్పతనం, మన వ్యూహం, నా శపథం. నేను సిద్ధం. ఇదిగో కంటైనర్లలో డబ్బులు, లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు సిద్ధం. డూప్లికేటు ఈవీఎం బాక్సులు, బ్యాలెట్ బాక్సులు, ఎన్ని సిద్ధంలు ఉండగా ఎవడు నాతో గెలవగలడు? <laughs> రే నాయకులు, రండి రా, రండి రండి, తీసుకురండి, ఇంకా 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 తీసుకురండి. కావాలి లక్షల కోట్లు, 100 లక్షల కోట్లు కావాల్సిందే, మీరు తేవాల్సిందే. తీసుకురండి, తీసుకురండి. సిద్ధం.